నమస్తే, నేను మీ శ్రీదేవి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మీకోసం అయితే జబర్దస్త్ వార్తలు పట్టుకొచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలు పోదాం. బేజారైన రైతన్నలు ధాన్యం కొంటలేరట సర్కారోళ్ళు. దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెసే, కాంగ్రెస్ లేకపోతే ఈ దేశం తుస్సే. ఫస్ట్ లిస్ట్లో పేరు, ఆఖరి లిస్ట్లో సావు.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాడివచ్చ మహారాజా. అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినకి వచ్చింది లక్ష్మీ పార్వతి మేడం. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని మేడంకి పెడదాం సురుకు. నమస్తే మేడం. అగో మేడం సపోర్ట్ చేయదు. మేడం, ఓ మేడం, ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ.
ఎంత సిగ్గుమాలిన వాళ్ళండి ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా.
అగో వచ్చుడొచ్చుడే తండ్రి కొడుకులను తిడుతున్నది ఎవరినన్నదబ్బా? నాకు సమజయింది, మీరు అన్నది చంద్రాల సార్ను లోకేశం సార్నే కదా మేడం? నాకు తెలుసు పాటు.
ఇప్పుడు ఈ ఇద్దరు కలిసి వాళ్ళకు వాళ్లే గొప్పలు చెప్పుకుంటూ, వాళ్ళని వాళ్లే పొగుడుకుంటూ,
అగో గమ్మత్తుకున్నది కథ. వాళ్ళనాలు పొగుడుకోకుంటే నిన్నొచ్చి పొగుడుతారక్క.
అట్లాంటి మహానాణ్ణి తండ్రి కొడుకులు ఈరోజు ఎంత భ్రష్టు పట్టించారంటే,
అమ్మా లక్ష్మమ్మ, నీకు దండం పెడతా తల్లి, ఆ తండ్రి కొడుకులను తప్పించి ఇంకేదో మాట్లాడమ్మా, నీ పుణ్యం ఉంటుంది.
అమ్మబడి బదులు మాతృవందనం అని పెట్టారు, అది పోయింది.
ఏం మాట్లాడుతున్నారు మేడం, నరాలు కట్ అవుతున్నాయి తెలుసా? అది మాతృవందనమో అమ్మ వందనమో కాదమ్మా, తల్లికి వందనం, తల్లికి వందనం మేడం.
ఏమండి, ఎక్కడ ఎవరైనా నమ్ముతారా ఇది?
అగో ఏమో నమ్ముతారా అని అడగబట్టే అసలు మేడం ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థమైతలేనట్టుంది పొర్రి.
లోకేష్ అంటేనే ఇప్పటికి కూడా ఒక లీడర్గా ఎవ్వరూ గుర్తించరు.
ఎందుకు గుర్తించరు మేడం? మొన్న యువగళం అని పెట్టి ఇంటింటికి పోయి జనాలకు దగ్గరయ్యి ఆయన కూడా ఒక కారణం అయ్యిండు ఆ పార్టీ గెలవనికే. అబ్బో మాకు తెలియదా మేడం?
అదేవిధంగా ఇష్టం వచ్చినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ రాష్ట్రంలో మరి ప్రతిపక్ష నేతలందరినీ కూడా చంపిస్తూ,
హలో మేడం, ఆనాడు అధికారంలో ఉండి అహంకారపు మాటలు మాట్లాడిరు చూడు, అగో వాళ్ళని మాత్రమే రెడ్ బుక్లో బంధించిర్రు. చంపుతుర్రు అంటే మేడం? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకన్నా సమాజ్ అవుతుంది అసలు?
అదేవిధంగా ప్రతిపక్ష నేతల్ని వాళ్ళ భార్యల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళని కాపాడుకుంటూ ఇదే ఇతని పరిపాలకుడా?
హలో హలో మేడం, మీరు అధికారంలో ఉన్నప్పుడు అట్లా అసెంబ్లీలో తిట్టిరు చూడు, అది మీరే కదా మేడం, మళ్ళీ వాళ్ళని అంటారు.
అలాగే రాష్ట్రాన్ని లూటీ చేస్తూనే ఉన్నారు.
మీరు లూటీ చేసినందుకే రాష్ట్రం మొత్తం అప్పుల పాలయ్యిందంట.
ఈ ముచ్చట నేను అంటలేను, అగో ఆ పచ్చపాటోళ్ళు అంటున్నారు.
మా పరిపాలన ఎలా ఉంది, మా పరిపాలన చూసి మాకు ఓటేయి వేస్తారా అని చెప్పి ఒక్కసారి జగన్ గారిలాగా అడగండి. పాంప్లెట్ జగన్ ఏమేమి అమలు చేశాము, ఇవి చేయలేదో టిక్కు పెట్టి చెప్పండి అని చెప్పిన ధైర్యం మరి మీరు చేయగలరా?
అట్లా టిక్కు టిక్కుమని అన్ని హామీలు ఇస్తే మరి మొన్న ఎన్నికలలో ఎందుకు ఓడిపోయినట్టు?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారంగా రాష్ట్రాన్ని అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్తూ అటు అభివృద్ధిలో కూడా, అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 చేశారు. అదేవిధంగా జిఎస్టీలో కూడా ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 అయింది. పోలీస్ వ్యవస్థ నెంబర్ 1, రైతు భరోసా నెంబర్ 1, తర్వాత మా చేయూత నెంబర్ 1.
ఇగో నేను అదే అడుగుతున్నా మేడం, ఇన్ని నెంబర్ 1గా పనిచేసినప్పుడు మీకు నెంబర్ 11 సీట్లు ఎట్లొచ్చినాయి అని పబ్లిక్ అడుగుతున్నారు.
ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి ఎట్లా పార్టీ లాక్కున్నారో అదేవిధంగా ఈరోజు కూడా మరి ప్రజలను వెన్నుపోటు పొడిచి హామీలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఈరోజు ప్రజలను వెన్నుపోటు పొడిచిన వెన్నుపోటు నాడుగా దాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది.
మీరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రని, అందుకే వాళ్ళు హామీలన్నీ అమలు చేయలేకపోతున్నాము, ఇక కొన్ని కొన్ని హామీలు తీరుస్తామని అంటున్నారు ఆ కూటమోళ్ళు. దాంట్లో తప్పేమున్నది?
ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు వచ్చి కల్లో, ఇదిగో వీళ్ళు ఈ విధంగా నా పేరు ఉపయోగించుకొని ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు, ఈ విధంగా ఇంత దుర్మార్గానికి పరాకాష్ట, నేను ఏనాడైనా ఈ చంద్రబాబు నేను పొగిడానా? చంద్రబాబు లాంటి నీచుడు లేడని చెప్పాను కదా, అలాంటిది ఇతను ఈ విధంగా చెప్పి పైగా ఆయన కొడుకును కూడా పొగిడించుకోవటం అనేది నాకు పరమ అసహ్యంగా ఉంది, నా ఆత్మ క్షోభిస్తూ ఉందని ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు.
ఏంది ఎన్టీఆర్ సారు కలలోకి వచ్చి నీకు ఇవన్నీ చెప్పాడా? ఆహా, ఈనటోడు ముంగల శంఖ మూగితే నువ్వెన్నన్నా చెప్తావు అమ్మా. అమ్మ మహారాణి నీకు దండం పెడతా తల్లి, నీకు దండం పెడతా, ఇక పోయిరా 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 అమ్మా. చూసిరు కదా అనుల్లా లక్ష్మీ మేడం లాజిక్లెస్ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
అబ్బా, ఈ రైతన్నల గురించి రోజు చెప్పి చెప్పి నాకే బేజారొస్తుందుల్లా, అయినా కూడా చెప్పక తప్పలేదు. ఎందుకంటే రైతన్నల కష్టాలు గట్లున్నాయి మన రాష్ట్రంలో. నెల రోజుల నుండి ధాన్యం కొంటలేరని ధర్నా చేస్తుంటే పట్టించుకుంటలేరని ధాన్యం బస్తా తీసుకుపోయి డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్ లేసి కొత్త ధర్నా మొదలుపెట్టిండు గీ అన్న. చూద్దాం బార్రీ.
ప్రతి ఒక్క రాష్ట్రంలో గిదే మాట. గీ ప్రభుత్వం అయితే రైతుల్ని అస్సలు పట్టించుకుంటలేదు. కరెక్టు టైంలో వడ్లు కొనకపోవడంతో ఘోరంగా వర్షాలు పడి తడిసి ముద్ద ముద్ద అవుతున్నాయి. గీ విషయం మీద అయితే రైతన్నలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఘోరంగా మండిపడుతున్నారులా. నిర్మల్ జిల్లా లక్ష్మణచంద మండలం బాబాపూర్ గ్రామం. గీ గ్రామంలో 15 రోజుల నుంచి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసిర్రంట వడ్లు కొననికే. అయినప్పటికి కూడా వడ్లు కొంటనే లేరంట అధికారులు వచ్చి. ఇక రైతన్నలకు తిక్కలేసి ఓ అన్న వడ్ల బస్తా తీసుకొచ్చి కలెక్టర్ ఆఫీస్లో పడేసిండు. అగో చూడుర్రి, దగ్గర దగ్గర 50 కిలోలు ఉంటుంది ఆ సంచి. ఇక రైతన్నలందరూ వడ్లు కొనమని రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే గీ అన్న గట్లయితే వర్కౌట్ అయ్యేటట్లేదని చెప్పేసి గీ ధాన్యం బస్తా తెచ్చి కలెక్టర్ ఆఫీస్లో పడేసిండు. అయితే గీ ఊర్లో గీ అన్న ఒక్కనివే 600 బస్తాలున్నాయట. జబున కొనుర్రంటే కటింగ్ లేస్తున్నారంట. సరే కటింగ్ అయినా సరే కొనుర్రంటే అట్లా కూడా కొంటలేరంట. ఇక ధాన్యం ఎట్లనే వేసి జల్దీ కొనాలని చెప్పేసి గీ అన్న గిట్ల నిరసన తెలుపుతున్నాడు.
లారీలు రాలేదు, అమ్మాలి వాళ్ళు రాలేదు. పిఎస్సిఎస్ నిర్వాహకులు 4-5 గ్రామాలకు జోకడం జరిగింది. మా ఇంతకు ముందు సొసైటీకి ఇచ్చిన బాగుంది, అది మన డ్వాక్రాకు మహిళలకు ఇచ్చిన బాగుండేది. అక్కడ జోకిన తర్వాత 80% ఖాళీ అయిపోయింది, 20% మాత్రమే ఉంది. ఇక్కడ మాత్రం 80% ఉన్నది, 20% మాత్రమే జోకడం జరిగింది. ఆ వర్షం 21 డేట్కు రావడం జరిగింది. అయినా కూడా లారీలు రాలేదు, జోకలేదు, తడిసినాయి అని చెప్పి కింద పదునొచ్చింది. తడవలేదు పూర్తిగా. అయినా కూడా జోక్తలేడు. ఎక్కువ కటింగ్ అయితే ప్లస్ ఎక్కువ జోక్తా అందరికి 41.500 గ్రాములు జోకితే మాకేమో ఎక్కువ జోక్తా అని చెప్పి ఇన్ఛార్జ్ ఎన్ రామరాజు గారు చెప్తున్నారు. అందరితో పాటు సమానంగా నాకు కూడా కటింగ్ కావాలా, నాకు కూడా సమానంగా జోకండి అని చెప్పి నేను వేడుకోవడం జరిగింది.
ఇక గదే లెక్కన మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలో కూడా తడిసిపోయిన ధాన్యం కొంటలేరని చెప్పేసి రైతన్నలు ధర్నాకు దిగిర్రు. ఒట్టి ఉన్నప్పుడేమో కొననికే లేట్ చేసిర్రు, ఇప్పుడు తడిగైనాకనేమో కట్టింగులు చేస్తుర్రు. మొలకెత్తినాక మొత్తమే కొనకపోతిరి. ఇక రైతన్నలకు పండించిన ఫలమేమున్నది పంట? అయితే గీ పెద్దముప్పారం గ్రామంలో ధాన్యం అమ్మనికే తీసుకొచ్చి నెల రోజులైతుందంట. ఇక వర్షానికి తడిసి మొలకెత్తుతున్నాయి కానీ అధికారులు అయితే కొననీకి అస్సలు వస్తలేరు. ఎన్ని ఊళ్ళల్లా గిన్ని గానం ధర్నాలు చేస్తున్నాం కానీ గీ ప్రభుత్వం అధికారులు మాత్రం అస్సలు పట్టించుకుంటలేరు. ఎట్లనైనా చేసి గీళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యి గీ ధాన్యాన్ని అయితే కొనేటట్టు వేయాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. గాడున్న అక్కోళ్ళు అన్నోళ్ళు ఏం చెప్తున్నారో ఓసారి ఇనూరి, మీకే అర్థమవుతుంది గాల కష్టాలు.
వేపియండి మా ఈ సీసీ రోడ్డు మీద ఇప్పుడు 3 సార్లు మార్చినాం మేము. మేము మొలకలు వచ్చి ఇప్పటికి 4-5 దెబ్బలు ఖరాబ్ అయినాయి. కాస్త అదొక్కటి వేపియండి. మేము ఫోన్ చేసి బతలాడితే నీ యొక్క కులాటే ఆగుతురా, నీ ఏపీ అని నేను ఆడున్నా ఈడున్నాయని మాట్లాడతాను.
ఇప్పటికీ 183 బస్తాలు అయినాయి. అవి ఇంతవరకు పోనే పోలేదు.
మొత్తానికి ఇంత నష్టం అయింది.
అది పోకముందుకు నేను ఒక రెండు దుక్కుల నుంచి మార్చినాను.
ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇక్కడికి
ఇప్పటికి ఒక 30 బస్తాల వడ్లు నష్టమైనాయి, మొత్తం మొలకలు వచ్చినాయి.
ఇది మూడోసారి నష్టమైనాయి. ఆ పెట్టిన కాడికన్నా వేసుకోబో అంటే ఇప్పుడు వేసుకోబోట్లేదు.
తొందరగా ఇవి తీసుకోపోవాలని నేను కోరుకుంటున్నాను.
గదన్నట్టు ముచ్చట. ఏ రైతైనా నాకు గింతొస్తుంది గంతొస్తుంది అనుకుంటా మంచిగా పంట పండిస్తాడు. 6 నెలలు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని పంట పండించినాక కూడా గా పంటకు ఫలితం లేకపోతే గా 6 నెలల కష్టం మేము చేసేం లాభం అనబట్టే. గీ ధర్నాలు నిరసనలు ఒక్కూర్లా కాదు, రాష్ట్రం మొత్తం జరుగుతున్నాయి ఏడబడతాడా. పాపం రైతన్నలైతే గింత కష్టపడుతున్నారు కానీ గా ప్రభుత్వ అధికారులకు మాత్రం ఏమాత్రం జాలి కలుగుతలేదు. గా లోకల్గున్న ఎమ్మెల్యేకు కూడా గీ విషయాలు తెలిసి ఉంటాయి. మరి గాళ్ళన్నొచ్చి ఎందుకు కొంటలేరు ధాన్యాన్ని, పాపం వాళ్ళు కష్టపడి సంపాదించారు అని చెప్పేసి కిందున్న అధికారులు ఎవరున్నారో అలా నడుచుకోవాలి కదా. రేవంత్ సార్ అంటారా, ఆయన ఎట్లా పట్టించుకోడు? ఆయన కథ వేరు, కార్ఖానా వేరు. రైతులంటేనే పట్టదు అసలు ఆయనకు. ఏమనంటే అందాల పోటీలు పెడతారు, గన్లే ఎవరైతే గెలుస్తారో గాళ్లకు లక్షలు కోట్లు ఇచ్చి అలా దేశాలకు పంపిస్తాడు. రైతులకు గింత నష్టం జరుగుతున్నా ఆయనకు అవసరమే లేదు అని అనుకుంటా రైతన్నలైతే గుస్స మీద మాట్లాడుకుంటున్నారులా.
అసలు గీ దేశానికి స్వతంత్రం తెచ్చింది ఎవరో మీకు తెలుసునా అనుల్లా? తెలియదా? అయితే మన రేవంత్ సార్ చెప్తుండు ఇనుర్రోపారి. అసలు గీ దేశం బాగుండాలంటే ఏం చేయాలి? కాశ్మీర్ బార్డర్ రా యుద్ధం చేసి కాశ్మీర్ మొత్తం సొంతం చేసుకోవాలంటే ప్రధానమంత్రి ఎవలై ఉండాలి? వీటన్నింటికి జవాబులు మన రేవంత్ సార్ చెప్తుండు, మీరు కూడా ఓపారి ఇనుర్రి.
వాయమ్మనే రేవంత్ సారు మళ్ళా మైకు పట్టిండు కదా, ఇందమూరి ఓసారి ఏం మాట్లాడతాడో.
ఆడొకటి ఈడొకటి తలమాసినోడు కాంగ్రెస్ ఏం చేసింది అని అంటాడు. కాంగ్రెస్ ఏం చేసింది? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది. కాంగ్రెస్ ఏం చేసింది? మహాత్మా గాంధీ గారు ఈ దేశం కోసం నేల కొరిగిండు. కాంగ్రెస్ ఏం చేసింది? ఈ దేశం కోసం ఇందిరాగాంధీ ప్రాణ త్యాగం చేసింది, ఈ తీవ్రవాదుల చేతుల్లో ప్రాణాలు అర్పించింది. కాంగ్రెస్ ఏం చేసింది? రాజీవ్ గాంధీ దేశాన్ని రక్షించడంలో ఈ దేశం కోసం సర్వం త్యాగం చేశారు. ఇవాళ 75 సంవత్సరాల తర్వాత కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు 150 రోజులు 4000 కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో పేద ప్రజల కోసం పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ ఈ దేశానికి నాయకత్వం ఇచ్చడానికి 75 ఏళ్ల తర్వాత సొంత ఇల్లు లేని నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్ ఈ దేశం కోసం చేసిన త్యాగం అని చెప్పి.
ఓహో గట్లనా, అయితే కాంగ్రెస్ ఏం చేస్తుంది గీ రాష్ట్రంలో అని అడిగిన వాళ్ళందరూ తలక మాసిన వాళ్ళంటుల్లా. ఇంటురు కదా, గీ దేశానికి స్వాతంత్రం తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ అంట. మహాత్మా గాంధీ గీ నేల కోసం పానాలు ఇడిచిండు. ఇందిరాగాంధీ అయితే ప్రాణత్యాగం చేసింది. ఇక రాజీవ్ గాంధీ అయితే గీ దేశం కోసం సర్వం త్యాగం చేసిండంట. ఇక మొత్తం కాంగ్రెస్ పార్టీలా ఎవరైతే ఉన్నారో గీ 75 ఏండ్ల స్వాతంత్రానికి గాల్లే కారణమంట. ఇక రాహుల్ గాంధీ సార్ అయితే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 150 రోజులు 4000 కిలోమీటర్లు మండు టెండను చూడక, మంచు కొండలను చూడక పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ సార్ అయితే మస్తు గ్రేట్ అంట. స్వతంత్రం వచ్చి 75 ఏండ్లు అవుతున్నా గానీ పాపం మన రాహుల్ గాంధీ సార్కు సొంత ఇల్లు కూడా లేదంట. ఇంకా ఏమంటున్నాడంటే మన నరేంద్ర మోడీ సారు గీ దేశంలో చెల్లిపోయిన 1000 రూపాయల నోటాసుంటోడంట. గదే ఈనంగా గీ రాహుల్ గాంధీ గీ దేశానికి ప్రధానమంత్రి అయ్యుంటే పాకిస్తాన్ వాళ్ళ మీద ఇరుసుకపడి పాకిస్తాన్ ఆక్రమించిన స్థలాన్ని అయితే మన దేశంలో కలుపుతుండేనంట. అందుకే ఆయన ఈ దేశానికి PM కావాలని చెప్పేసి మనం ప్రమాణం చేయాలని చెప్పేసి గా సభ మీద అయితే చెప్తున్నాడు.
మోడీ రద్దయిపోయిన 1000 రూపాయల నోటు లాంటోడు. ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ లాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రి ఉంటే ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని అపర కాళీ ఆదర్శ మార్గంలో నడిచి పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని హిందుస్థాన్లో చేర్పించుండేవాడు రాహుల్ గాంధీ లాంటి వాడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి.
దేశ భద్రత పట్ల అసలు బాధ్యతనే లేదంట గీ మోడీ సార్కు. గదే రాహుల్ గాంధీ గినంగా PM అయ్యుంటే పాకిస్తాన్ ఆక్రమించుకున్న స్థలాన్ని పాకిస్తాన్ని కూడా ఎప్పుడో గుంజుకుంటుండేనంట గీ దేశంలోకి.
67లో చైనాను ఓడించినందుకు విమర్శిస్తురా, 71లో పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసినందుకు ఓడిస్తురా, మొన్న జరిగిన పహల్గాం దాడిలో నీకు అండగా నిలబడి నీకు మద్దతు ఇచ్చి యుద్ధం చేయమని వీరతిలకం దిద్ది మేం పంపిస్తే నువ్వు బుద్ధిమంతుడికి సర్ది కడతానంట, బొడ్రాయి కాడ భోంచేసి బోర్ల బుక్కలో వండుకున్నాంట. మేము నరేంద్ర మోడీ గారికి వీరతిలకం దిద్ది యుద్ధం చేయ అంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈరోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసి.
అయితే మన దేశంలో ఉన్నోళ్ళంతా వీరతిలకం దిద్ది మోదీ సార్ని యుద్ధానికి పంపిస్తే ట్రంప్ మాటలిని బెదురుకొని మోడీ సార్ యుద్ధం ఆపిండంట. రేవంత్ సార్ చెప్పింది అంతా మంచిగానే ఉన్నది కానీ గాయన మాటలిన్న జనాలు ఏమంటున్నారంటే రేవంత్ సార్కు పాపం ఏమో అయినట్టున్నది, గందుకే గిట్ల పిస పిస మాట్లాడుతున్నాడు. స్వతంత్రం కోసం ఎంతోమంది వీరులు ప్రాణత్యాగం చేస్తే గాల కాంగ్రెస్ తెచ్చిందని ఏవో పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. అసలు గీ కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్లనే గీ పాకిస్తాన్ లొల్లిలు ఇంకా నడుస్తున్నాయి. మొన్న జరిగిన పహల్గాం ఉగ్రదాడికి మోడీ సారు మంచిగా రియాక్ట్ అయిండు. గదే మీ కాంగ్రెస్ సర్కారు ఉంటే మాత్రం గది కూడా చేయకపోతుండే. రాహుల్ గాంధీకి సొంత ఇల్లు లేదని చెప్తున్నాడు పాపం సారు. మరి ఇందిరమ్మ ఇల్లు అన్న ఒకటి ఇస్తే మంచిగుండు కదా ఆయనకు ఉండనికే. మా జనాలకైతే ఎట్లిస్తలేరు, గాయనకన్నా ఈరి మరి మాకు లేకపోయినా సరే. అయినా దేశం గురించి మోడీ సారు గురించి మీకెందుకు సారు? మన రాష్ట్రంలో రైతులు ధాన్యం అమ్ముడు పోక మస్తు కష్టాలు పడుతున్నారు. ముందు గాళ్ళ గురించి పట్టించుకోర్రి, దేశం గురించి మీరు తర్వాత ఆలోచిస్తురు కానీ వచ్చే ఎన్నికలలో గెలిస్తే అని జనాలైతే ఘోరంగా సేటర్లు వేసుకుంటా కోపంతో మాట్లాడుకుంటున్నారులా.
ఆఖరికి గీ సర్కారు మనుషుల పానాలు కూడా తీయబట్టే కదుల్లా. లిస్టులో చూస్తేనేమో ఫస్ట్ పేరు ఉంటుంది, ఆఖరికి చూస్తే ఇల్లు ఉంటలేదు గిల్లు ఉంటలేదు. చాలా మంది పేదోళ్ళు గీ ఇందిరమ్మ ఇల్లు వస్తాయని ఆశలు పెట్టుకొని బతుకుతున్నారులా. గవి రాకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక బలవంతంగా పానాలు తీసుకుంటురు పాపం. చూద్దాం పారు ఒకసారి.
అరే రే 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 రే, ఎంత పాపం చేసే ఈ సర్కారు, ఉట్టి పుణ్యానికి మనిషిని చంపే కదా. ముచ్చటేందంటే రంగారెడ్డి జిల్లా యాచారం మండలం చింతపట్ట గ్రామం. గీ ఊళ్ళో ఒక అన్న పేరు మీద ఇందిరమ్మ ఇల్లు వచ్చినా గాని గాయనకు ఇల్లు ఇయ్యకపోయేసరికి మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండు పాపం. అయితే గీ అన్న పేరు దొడ్డి అశోకు, 44 ఏళ్ళుంటాయి అటు ఇటు. అయితే అన్నకు సొంతిల్లు లేదంట. గా లెక్కన సర్కారోళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాని చెప్పినాక లిస్టులో ఫస్ట్ పేరు వచ్చిందంట. అంతెందుకు సర్టిఫికేట్ కూడా ఇచ్చిర్రంట. ఇక ఫైనల్ లిస్టులో చూస్తే అన్న పేరు లేదంట. మిగతోళ్ళకేమో వచ్చింది, ముగ్గు పోసుకొని ఇల్లు కట్టుకుంటున్నారు. అరే నా పేరు మీద ఇల్లు వచ్చింది కదా, మళ్ళా గిప్పుడెట్లా క్యాన్సిల్ అయిందని చెప్పేసి మస్తు బాధపడి పొద్దు పొద్దుగాలనే ఊరేసుకొని బలవంతంగా ఆత్మహత్య చేసుకున్నాడంట. పాపం అన్నకి భార్య, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. పాపం గా పిల్లలు ఏం చెప్తారో ఇందం.
మా డాడీకి ఇల్లు వచ్చిందని చెప్పారు. మళ్ళీ నెల రోజులు అయినాక ఇప్పుడు రాలేదని చెప్పి మా డాడీ ఇప్పుడు ఇంటికి వచ్చి ఎవరికి తెలియకుండా ఊరేసుకుండు. గవర్నమెంట్ మాకు ఏ విధంగానైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం. మాకు మా డాడీ పెద్ద దిక్కు, కానీ ఇప్పుడు మా డాడీ లేకుండా పోయిండు.
అయితే నా సావుకు గీ కాంగ్రెస్ సర్కారే కారణం అని చెప్పేసి చేతి మీద రాసుకొని మరీ చచ్చిపోయిండంట. ఆడికి పోలీసులు వచ్చి ఆరాధిస్తే అయితే గీ ఇల్లు వస్తుందని చెప్పేసి మస్తు ఆశలు పెట్టుకున్నాడంట అన్న. ఆఖరికి రాకపోయేసరికి గిట్లా బాధపడి ఆత్మహత్య చేసుకున్నాడంట. ఇక వాళ్ళ భార్య నాకు ముగ్గురు కూతుర్లున్నారు, గాయన లేకుండా నేను గిల్లని ఎట్లా సాకాలి, ఏం చేయాలి అని చెప్పేసి మస్తు బాధపడుతుంది. ఇక సర్కారోళ్ళు ఏం చేసినా గానీ గాళ్ళ బాధను తీర్చలేరు. అసలు గాళ్ళ డిమాండ్స్ ఏందో ఒక్కసారి నువ్వు చెప్పక్క.
ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇస్తుర్రు, నాకు ఇస్తలేరు. నాకు ఇల్లు స్థలం లేదు, ఇల్లు ఇస్తలేరు అని ఇక నాకు మా ఇంటికి వచ్చిండు. వచ్చి ఎందుకు అట్లా ఏడుస్తావంటే నాకు ఇల్లు ఇస్తలేరు అక్క, నేను చస్తా అని ఇల్లు కోసానికే వచ్చిండు సార్. ఇల్లు ఫస్ట్ వచ్చింది, వచ్చి సర్టిఫికెట్ కూడా ఉంది కానీ అప్పుడు ఇయ్యలే, ఇక అట్లనే ఆపేసిర్రు వాళ్ళు.
జాగాలు చూపించారు కానీ.
ముగ్గురు బిడ్డలు ఆయనకు, ముగ్గురు బిడ్డలు ఏం న్యాయం చేస్తారు? ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఇయ్యాలి, ఎకరా భూమి ఇవ్వాలి, ఇద్దరు బిడ్డలకు జాబులు ఇవ్వాలి. ఆయనే కూర్చుంటాం రేపటి దాకా కాదు, 3 రోజులు కానీ ఈయనే కూర్చుంటాం.
ఇక అశోక్ అన్న మృతికి ప్రభుత్వమే కారణం, వాళ్ళ కుటుంబాన్ని ఎట్లనే వేసి ఆదుకోవాలని చెప్పేసి గ్రామ పంచాయతీ ముందు కూర్చొని గిట్ల ధర్నా చేస్తున్నారు. ఏంది రేవంత్ సారు గిది? ఒక్కతో వల్ల కాదు, రెండుతో వల్ల కాదు, ప్రతి దగ్గర ఇదే జరుగుతుంది. ఫస్ట్ లిస్టులనేమో అందరికి ఇండ్లు వచ్చినట్టు చూపిస్తుంది, ఇక లాస్ట్ లిస్ట్ వచ్చేసరికి ఎవ్వరికి ఇండ్లు లేవు, మీ నాయకులు ఎవరైతే ఉన్నారో గాళ్ళ అనుచరులకు మాత్రమే ఇండ్లు వస్తాయి అని చెప్పేసి జనాలైతే ఘోరంగా తిట్టుకుంటున్నారు సర్కారు వాళ్ళని.
మీకోసం కొన్ని వైరల్ ముచ్చట్లు పట్టుకొచ్చిన, చూసేయండి.
అబ్బరి కొడక, ఓహో సుతారంగా వండుకున్నావు కదా, బొంతేసి చైరేస్తే ఏమో నీకోసం వేసిరనుకున్నావా ఎట్లా? అది సర్పంచ్ కుర్చీలే, లేవు నడవగడవో, మళ్ళీ చూస్తూనేమో గుర్రునా. అరే నీయాలి ఏమన్నా తేమనం చేస్తున్నావా? నడువ. ఈ ఎంత తిట్టినా పోయేటట్టు లేదు కదా. అర్రే అదా ముచ్చట, అయితే సర్పంచ్ లేరు కదా ఇప్పుడు, ఇక నేనే సర్పంచ్ను, నన్ను మించిన పెద్ద సర్పంచ్ ఎవడున్నాడని వచ్చి చైర్లో కూర్చున్నది మంచిగా. అయితే ఇప్పటికే సర్పంచ్ ఎలక్షన్లు పెట్టాలని చెప్పేసి చాలా మంది సెటర్లు వేస్తున్నారు, ఇంకెప్పుడు పెడతారని. నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజిపేట గ్రామం. గీ గ్రామంలో పంచాయతీ ఆఫీస్ కాడ చిన్న మీటింగ్ పెట్టి మాట్లాడుకుందామని ఊరోళ్ళందరూ పోగైతే ఇక సర్పంచ్ లేడు కదా ఇప్పుడు. ఇక కుక్క అటు ఇటు చూసినట్టున్నది. సరే నేను పోయి కూర్చుంటే నన్నే సర్పంచ్ అంటారని చెప్పేసి వచ్చి మంచిగా వండుకున్నది గా బొంతలా. ఇక ఊరోళ్ళు గాయంత చూసి అర్రే సర్పంచ్ ఎన్నికలు అయినుంటే సర్పంచ్ వస్తుండే గాని గా సర్పంచ్ ఎన్నికలు కాక గిట్ల కుక్కలు వచ్చి కూర్చుంటున్నాయి, ఇప్పుడు దీన్ని గెలిపియాలనా ఎట్లా మరి అని సెటర్లు అయితే వేస్తున్నారు. ఏమో మరి గా కుక్క ఏమనుకున్నదో, ఎన్ని రోజులకి మనుషులే నాయకులు అవుతారు, నేను కూడా నాయకుడిని అవుతా అని చెప్పేసి వచ్చి పోటీకి దిగినట్టున్నది. మరి వీటికి కూడా రిజర్వేషన్ల కింద ఏమన్నా సీట్లు ఇస్తారేమో చూడాలి సర్కారు వాళ్ళు. ఏదేమైనా కానీ గుర్రను చూస్తుంది తప్ప గా సీట్లకెంచి అయితే దిగేటట్లేదు. దీని వాలకం చూస్తుంటే ఈ ఊరికి ఇదే సర్పంచ్ అయ్యేటట్టున్నది ఈసారి.
పులిని దూరం నుంచి చూడాలనుకున్నావనుకో చూసుకో, పులితో ఫోటో దిగాలనిపించింది అనుకో గది కూడా ఎయ్యి, జర్ర రిస్క్ అయినా పర్లేదు ట్రై చేసుకో. కానీ పులితో ఆడాలనుకుంటే మాత్రం బిడ్డ ఆగమాగం అయిపోతావు. గీ డైలాగు ఏ సినిమాలో ఉన్నదో గుర్తున్నది కదా మీకు. జర్ర నేను వంకర టింకర చెప్పినా కానీ యాజ్ టీజు గీడ గదే జరిగింది. ఒక్కసారి చూడురు గీ అన్నని. అబ్బా, పులిని పట్టుకొని రాజు లెక్కనే వస్తున్నాడు కదా. మామూలుగా రోడ్ల మీద అయితే కుక్కలను పట్టుకొని పోతుంటే మనుషులను చూసినా కానీ గీ అన్న అయితే మస్తు గ్రేటు. అగో చూడుర్రి పులితోని ఎంత ధైర్యంగా వస్తున్నాడు. ఆయన అయితే బాగానే వచ్చిండు కానీ గీ పక్కనున్న ఆయన ఏదో కట్టెతో దాన్ని గెలికే వరకలా తిక్కలేసినట్టున్నది. గా ఎవరైతే పట్టుకొచ్చిరో గాయన మీద పడి చూడుర్రి పాపం ఎట్లా అరుస్తున్నాడో. అరే రే రే పీకి పీకి సంపేగారు అయ్యా, ఎందుకురా అయ్యా నువ్వు గా కట్టెతోని గాదాన్ని గెలికినవు? పులులే కాదు గాడగాడ కుక్కలు కూడా ఉన్నట్టుండి రప్పున మనిషి మీద తిరిగి పీ కూడా వీక్తాయి తిక్కలేస్తే. అందుకనే ఆటికి తిక్కలేపొద్దు. ఈ వీడియో ఇప్పుడు నెట్ల మస్తు వైరల్ అవుతుంది, మీకు అంట్లేదామని తీసుకొచ్చిన.
ఇక గివ్వన్నట్టు ఇయాలటి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news, తెలుగోడి సత్తా. మళ్ళా రేపొత్తా.